ఇదిగోండి మా ఇంటికి కొత్త బడ్డీ వచ్చాడు. చూడండి ఒకసారి, బ్రౌనీ దీని పేరు. మేము పెట్టుకున్నాం దీన్ని, ఇంకా అడాప్ట్ చేసుకున్నాం. ఇది మా ఫ్రెండ్ లియో లిల్లీపుట్ ఉన్నాడు కదా, వాడు రెస్క్యూ చేశాడనమాట దీన్ని. వాడే ఈరోజు దీన్ని జాగ్రత్తగా కారులో తీసుకొచ్చి మరీ అప్పచెప్పాడు. దీని ఇది చూడండి, దాని పాస్ చూడండి, చేతులు కాళ్ళు కూడా ఎర్రగా ఉన్నాయంటే చాలా చిన్న కుక్క పిల్లండి ఇది. త్రీ మంత్స్ ఉంటాయి అంతే, మరి పెద్దది కూడా కాదు, అసలు అల్లరి కూడా లేదు. ఇది మేల్ డాగ్ అనమాట. చాలా యాక్టివ్గానే ఉంది. ఇప్పుడే పాలు తాగాడు, ఇంక బొబ్బు ఉంటున్నాడు. ఇందాకైతే చైన్ కట్టించుకున్నాడు కానీ ఇంకా ఎందుకులే అని చెప్పేసి చైన్ తీసేయమన్నాను నేనే, కొంచెం అలవాటు అవ్వేదాకా. చూడండి ఎలా పడుకున్నాడో, క్యూట్గా ఉంది కదండి బ్రౌనీ. ఇంకా లియోగాడైతే దీన్ని వదిలేసి అస్సలా ఇంకా సరే అక్క జాగ్రత్తగా చూసుకో నా ఫ్రెండ్ని అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అప్పుడప్పుడు వస్తాను జాగ్రత్తగా చూస్తూ ఉండని మరి చెప్పెళ్ళాడు. పాపం వాళ్ళు కూడా ఉండేది అపార్ట్మెంట్లో అండి. పాపం వాళ్ళకి కొంచెం ఒక డాగే అలౌమెంట్ అంట, వాళ్ళకి ఇబ్బందిగా ఉందంటేనే ఇంకా సర్లే అని, ఇంకా మేము ఉండేది ఇండివిజువల్ హౌసే, ఇంక సరేలే అని చెప్పేసి ఇంకా మా ఇంటి దగ్గర అయితే కొంచెం వాడికి మాకు వసారది ఎక్కువే అనమాట, దొడ్డది వసారది ఎక్కువే, పెద్దదే. వాడు కొంచెం ఫ్రీగా ఉంటాడు, వాడికి ఫ్రీడమ్గా ఉంటుంది, స్పేస్ కూడా ఎక్కువే అన్నట్టుగా ఇంకా మేము ఇక్కడికి తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. ఇందాకే వచ్చారు, వచ్చి వెళ్ళారనమాట. ఇంతకుముందు ఆల్రెడీ మా బుల్లిని చూడటానికి ఆల్రెడీ వచ్చారు కదా, నేను ఆ వీడియో నేను ఆల్రెడీ యూట్యూబ్లో పోస్ట్ చేసి పోస్ట్ చేశాను కూడా. ఇప్పుడు మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. వీడు కొత్త బడ్డీ అనమాట మాకు. వీళ్ళ పేర్లు చూడండి చెప్తాను, భలే తమాషాగా ఉంటాయి. ఒకటేమో బుల్లినారయ్య, బీ మీద స్టార్ట్ అయింది. ఇంకొకటి పేరు బోబా, బీతో స్టార్ట్ అయింది. వీడి పేరు బ్రౌనీ, బీతో స్టార్ట్ అయింది. ఏదో బీ క్యూబ్ లాగా ఉందన్నమాట. మొత్తం ముగ్గురు కలిసి ఇంకా మా ఇంట్లో యాడ్ అయ్యారనమాట. ఇది థర్డ్ ఫ్యామిలీ మెంబర్ అనమాట మా ఇంట్లో ఇప్పుడు. భలే సరదాగా ఉంది కదండి. ఈ మధ్య చాలామంది యానిమల్స్ తెచ్చుకుంటున్నారు, ఏదో క్యూట్గా ఉన్నాయని కాస్త ఆడుకుంటున్నారు, ఇంకా మళ్ళీ కొంచెం పెద్ద ఎదిగేసరికి వదిలేస్తున్నారు. అలా ఎప్పుడు చేయకండి. మీకు ఇష్టమైతే మీరు పెంచగలిగితే, మీరు ఫుడ్ పెట్టగలిగితేనే తెచ్చుకోండి దయచేసి. అలా తెచ్చుకుని వదిలేయటం, వాటిని క్రూయల్గా హింసించడం లాంటివి దయచేసి చెయ్యొద్దు ఎవరు కూడా. ఎందుకంటే ఈ రోజుల్లో మనుషులకు పెట్టడమే ఎక్కువ. మనుషులకంటే జ్ఞానం ఉంటుంది, పాపం కుక్కలకి ఎవరన్నా పెడతారన్న అలా చూస్తూ ఉంటాయన్నమాట. వాటికి ఏదన్నా మనం కొంచెం అన్నం పెడితే ఏదో విశ్వాసంగా ఉంటాయి. మనుషులు అలా ఉండట్లేదండి ఈ రోజుల్లో. ఎవరి స్వార్థం కోసం వాళ్ళ అవసరతల్ని తీర్చుకుని మనల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. అలాంటి లోకంలో ఉన్నాం మనం.
వేటికి విలువివ్వాలి, వేటికి విలువివ్వకూడదు అనే పరిస్థితుల్లో ఉన్నాం మనం. సో మనం కుక్కల్ని కుక్కలనే కాదు, అసలు పక్షులకైనా మనం పైన నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను, మేడ మీద మొక్కలకి నీళ్లు పోయడానికని వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాను. మేడ మీద పక్షులకి నీళ్లు కూడా పెడతా ఉంటాను అన్నమాట చిన్న కప్పులో. మంచినీళ్ళు కూడా ఉండవండి వాటికి. కాకులు కూడా దారుణంగా ఏడుస్తున్నాయి అసలు అన్నం కోసం. ఏదో మనకు ఉన్నంతలో మనం కొద్దిగా వాటికి ఎంతో కొంత పెడితే మనకు పుణ్యం, వాటి కడుపు కడుపు కూడా నిండుతుంది కదండి. మనం తినే దాంట్లో ఒక ముద్ద పెట్టడం అంతే.